మొన్న ఆయన అన్నాడు, ఇదివరకు కొంచెం బాగానే అప్పుడప్పుడు దేవుని మందిరానికి వచ్చేటప్పుడు అన్నాడు, బ్రదర్ సైన్సే గొప్పదండి BIBLE కన్నా అన్నాడు. అవునా? అయితే ఒక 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 గొప్ప సైంటిస్ట్ని పరిచయం చేస్తాను వింటావా అన్నాను. ఎవరండి ఆయన అన్నాడు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ అన్న. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒక సందర్భంలో ఏమంటాడో తెలుసా? The more I study science the clearer I came to know about God అంటాడు. నేను సైన్స్ అంత ఎక్కువగా చదువుతుంటే నాకు అంత ఎక్కువగా దేవుని గురించి తెలుస్తా ఉంది, ఆయన ఔన్నత్యం గురించి తెలుస్తుందని ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒప్పుకున్నాడు. సైన్స్ కన్నా దేవుడే గొప్పవాడు, బైబిలే గొప్పదని ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒప్పుకున్నాడు. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనే ఒక ఆస్ట్రానమర్ అమెరికా దేశంలో ఆయన చంద్రుడి మీద అడుగుపెట్టాడు. తర్వాత సమస్తాన్ని గమనిస్తున్నప్పుడు నాకు అర్థమైంది దేవుడు ఎంత గొప్పవాడో. Let me serve Jesus until my last breath. Isaac Newton తీసుకోండి, ఒక రాబర్ట్ బాయిల్ మీరు తీసుకోండి, ఒక లూయిస్ ప్యాచర్ మీరు తీసుకోండి, ఒక ఫ్రెడ్నాన్ కాన్ మీరు తీసుకోండి, ఆ తర్వాత ఇంకా చాలా మంది, మ్యాక్స్వెల్ మీరు తీసుకోండి, ఎడ్వర్డ్ జెన్నర్ మీరు తీసుకోండి. ఇలాంటి గొప్ప గొప్ప శాస్త్రవేత్తలందరూ కూడా యేసు ప్రభువును తమ రక్షకుని అంగీకరించిన వాళ్ళే.